ఛత్తీస్గఢ్లోని కాంకేర్ అడవుల్లో మంగళవారం జరిగిన ఎన్కౌంటర్లో 29 మంది మావోయిస్టులు మృతి చెందారు. బీఎస్ఎఫ్కు చెందిన ఒక ఇన్స్పెక్టర్, మరో ఇద్దరు భద్రతా సిబ్బంది గాయపడినట్లు కాంకేర్ జిల్లా ఎస్పీ ఇందిరా కళ్యాణ్ వెల్లడించారు. లోక్సభ ఎన్నికల్లో హింసాత్మక ఘటనలకు పాల్పడేందుకు వీరంతా సమావేశమయ్యారని తెలిపారు. మృతుల్లో శంకర్రావు అనే అగ్రనేత ఉన్నారని, అతనిపై 25 లక్షల నజరానా ఉందని ఎస్పీ చెప్పారు. ఎన్కౌంటర్ అనంతరం AK-47, SLR, INSAS తదితర 15 ఆయుధాలు లభ్యమయ్యాయని ఎస్పీ వివరించారు.
సార్వత్రిక ఎన్నికలకు ముందు ఛత్తీస్గఢ్లోని మావోయిస్టు ప్రభావిత బస్తర్ ప్రాంతం కాల్పులతో మారుమోగింది. భద్రతా బలగాలతో జరిగిన భీకర ఎదురుకాల్పుల్లో 29 మంది మావోయిస్టులు హతమయ్యారు. ముగ్గురు భద్రతా సిబ్బంది గాయాల పాలయ్యారు. బస్తర్ రీజియన్లోని కాంకేర్ జిల్లా ఛోటే బేటియా పోలీస్ స్టేషన్ పరిధి బినాగుండా కోరగుట్ట అటవీ ప్రాంతంలో మంగళవారం ఈ ఘటన చోటు చేసుకుంది. బస్తర్ లోక్సభ స్థానానికి మొదటి దశలో భాగంగా ఈ నెల 19న, కాంకేర్ స్థానానికి ఈ నెల 26న పోలింగ్ జరగనుంది. ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో హింసాత్మక ఘటనలకు పాల్పడేందుకు మావోయిస్టులు ఈ ప్రాంతంలో సమావేశమైనట్లు తమకు సమాచారం అందిందని కాంకేర్ జిల్లా ఎస్పీ ఇందిర కళ్యాణ్ ఎలెసెలా వెల్లడించారు. దీంతో బీఎస్ఎఫ్ జవాన్లతో కలిసి సోమవారం మధ్యాహ్నం నుంచి గాలింపు చేపట్టామని, ఈ క్రమంలో మంగళవారం తారసపడ్డ మావోయిస్టులు కాల్పులు ప్రారంభించారని, తాము కూడా ఎదురు కాల్పులకు దిగామని చెప్పారు. కాల్పుల అనంతరం ఆ ప్రాంతంలో గాలించగా 29 మృతదేహాలు లభించాయన్నారు. వారిలో ముగ్గురిని మావోయిస్టు ఉత్తర బస్తర్ డివిజన్కు చెందిన సీనియర్ క్యాడర్ సభ్యులు శంకర్రావు, లలిత, వినోద్గా గుర్తించామన్నారు. మొత్తం 60 నుంచి 70 మంది మావోయిస్టులు ఆ ప్రాంతంలో సమావేశమైనట్లు సమాచారముందని వివరించారు.
इस मुठभेड़ में शंकर, ललिता, माधवी इस तरह के बड़े काडर्स की उपस्थिति के बारे में हमारे पास सूचना थी, जिसके आधार पर ऑपरेशन लॉन्च किया गया है। इन लोगों की मृत्यु हुई है इस मुठभेड़ में। ये डीवीसी रैंक के हैं, तो जो भी डीवीसी रैंक के उसमें है उनके ऊपर 25 लाख का इनाम।
చనిపోయిన మావోయిస్టుల్లో ఉత్తర బస్తర్ డివిజన్తో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ సరిహద్దుల్లోని రాజ్నంద్ గామ్, కాంకేర్, బాలాఘాట్ డివిజన్ కమిటీ సభ్యులు ఉండొచ్చని తెలిపారు. ఆపరేషన్ అనంతరం AK-47, SLR, INSAS తదితర 15 ఆయుధాలు లభ్యమయ్యాయని ఎస్పీ ఇందిర కళ్యాణ్ వెల్లడించారు. ఈ ఘటనలో బీఎస్ఎఫ్ ఇన్స్పెక్టర్, ఇద్దరు జవాన్లకు గాయాలయ్యాయని, వారిలో సూర్యకాంత్ అనే బీఎస్ఎఫ్ కానిస్టేబుల్ రెండు కాళ్లకు తూటాలు తగిలాయన్నారు. క్షతగాత్రుల్ని వాయుమార్గంలో రాయ్పూర్లోని ఆసుపత్రికి తరలించినట్లు తెలిపారు. తాజా ఎన్కౌంటర్తో ఈ ఏడాది ఇప్పటి వరకు 79 మంది మావోయిస్టుల్ని భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. ఈ నెల 2న బీజాపూర్ జిల్లాలో జరిగిన ఎన్కౌంటర్లో 13 మంది మావోయిస్టులు మృత్యువాత పడ్డారు.